యేసయ్యా, యేసయ్యా.
Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. ఈరోజు ఒక బలమైన వాక్యాన్ని ప్రభు మీకు వినిపించునుగాక. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం ఏంటో తెలుసా? దేవుని కృప. దేవుని కృప మన పట్ల ఎంత ఉందనేది మనం తెలుసుకోబోతున్నాం. మొదటిగా ముందు అధ్యాయాన్ని నేను చూపిస్తున్నాను చూడండి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూద్దాం చూడండి. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైన ఘనులైన గొప్ప వంశములైన అనేకులు పిలువబడలేదు కానీ ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొనుచున్నాడు. బనులను బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నిక లేని వారిని ప్రభు ఎంచుకుంటున్నాడు. దేవుని మహదైశ్వర్యమైన కృప ఏంటో తెలుసా అండి? దేవుని కృప అంటే ఎన్నిక లేని వారిని ఎంచుకోవడం కృప. ఏ అర్హతలు లేకపోయినా, ఏ విధమైన అయోగ్యంగా ఉన్న నిన్ను యోగ్యురాలుగా మార్చడం ప్రభు కృప. ప్రభు అంటాడు కదా, కన్నీటికి బదులు నాట్యంగా ఇస్తాను మీకు, కన్నీటి బదులు నీ జీవితాన్ని నాట్యమయంగా మారుస్తాను. ఏ యోగ్యత లేని వారిని సింహాసనం కూర్చోబెట్టాడు దేవుడు. ఎక్కడో పశువులు మేచుకుంటూ, పశువులు సాక్కుంటూ, ఆ పశువులను పోషించుకుంటున్న దావీదు జీవితంలో ఒక బలమైన ఆశీర్వాదం ఏంటో తెలుసా? వారిని కాదని ప్రభు అక్కడ ఉన్న వ్యక్తిని చూశాడు. ఎలా చూశాడు? ప్రభు కృపను దావీదు ఎలా ఆకర్షించాడు? ఈరోజు మన టాపిక్ కూడా అదే. దేవుని కృపను ఆకర్షిస్తున్నావా? దేవుని కృప ఎలా ఆకర్షించబడాలి అంటే, దేవుని నువ్వు మహింపరిచినప్పుడు కృప ఆకర్షించబడుతుంది. కృప ఏంటో తెలుసా? అర్హురాలు కాని నిన్ను, అర్హుడవు కాని నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టేది దేవుని కృప. యోగ్యురాలు కాని నిన్ను, అయోగ్యంగా ఉన్న నిన్ను యోగ్యురాలుగా మార్చేది కృప. భయంకరమైన పాపం నుంచి విడిపించేది కృప. నీ జీవితాన్ని తప్పించేది కృప. అయ్యో నేను తప్పు చేశాను, ఇక నేను దేవుని స్తుతించలేను, ఇక నేను మందిరానికి వెళ్ళలేను, ఇక నేను ఆరాధించలేను, ఇక నేను ప్రభుతో మాట్లాడలేను, ఇక ప్రభు నా ప్రార్థన వినడు అనే సైతాను మాటలు కట్టిపెట్టి పక్కన పెట్టు. కృప నిన్ను క్షమించడానికి ఉంది ఈరోజు. కృప మరలా పాపం చేయడానికి లేదండి, కృప క్షమించడానికి ఉంది. ఆ కృప పాపం చేయడానికి లేదు. చాలామంది కృప ఉంది కానీ మళ్ళీ పాపం చేస్తున్నారు. No, never. Grace to leave you. ఆ కృప నిన్ను విడిపించడానికి ఉంది.
గ్రేస్ అని సిన్ చేయడానికి లేదండి, పాపం చేయడానికి లేదు, ఆ కృప నిన్ను తప్పించడానికి ఉంది. ప్రేమైన దేవుని బిడ్డ, కృప గనక నీ వైపు ఉంటే నీ తప్పును ఒప్పుకొని ఇక మరలా ఎన్నడూ చేయొద్దు. ప్రభు అంటున్నాడు, ఇదిగో బిడ్డ, ఎవరూ నిన్ను శిక్షించలేదా? లేదండి, నేను కూడా నిన్నేమనను. అయితే మరలా ఎక్కువ నీకు కీడు కలగకున్నట్లు జాగ్రత్తగా ఉండు సుమా. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఇంతవరకు ప్రార్థనలో తగ్గిపోతున్నావు, ఆత్మ జీవితంలో తగ్గిపోతున్నావు, ఎందుకో తెలియని నిరుత్సాహం, ఎందుకో తెలియని మాటలు నీ మైండ్లో వెళ్ళిపోయాయి. మనుషుల మాటలన్నీ నీ మైండ్లో ఉన్నాయి, తీసేసాయి. దేవుడు నీకేం చెప్పాడు చూడు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని దేవుడు చెప్పాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పాడు. నీ రూపాన్ని నా చేతిలో చెక్కుకున్నానని ప్రభు చెప్పాడు. ఆ మాటలు తలపోసుకో. నువ్వు పాపివి కాదు, నువ్వు ఎందుకు పనికిరాని వాడవు కాదు. మనుషులందరూ నిన్ను ఎందుకు పనికిరాని వాడు అంటున్నారా? అయితే నువ్వు దేవునికి పనికొచ్చేవానివి. మనుషులందరూ నిన్ను ఒంటరి చేస్తున్నారా? అయితే దేవుడు నిన్ను వెయ్యి మంది జనంగా మార్చబోతున్నాడు. దేవుని బిడ్డ, ప్రభు దగ్గర ఆనుకో. ఆ కృప నిన్ను ఈరోజు వెంటాడుతుంది. నీ పాపం విడిచిపెట్టి ఇక పాపము చెయ్యను ప్రభా అని ఒక్కసారి మనస్ఫూర్తిగా నువ్వు ప్రార్థన చేయి. ఈ పాపం నుంచి ప్రభు నిన్ను తప్పించి ఆ కృప పరలోక రాజ్యానికి దేవుని బిడ్డగా, దేవుని కుమార్తెగా నిన్ను మార్చబోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజే ఒక బలమైన తీర్మానం చేసుకొని ప్రభువులో మీరు ఎదగాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ కృపను మీరందరూ పొందుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న లోటుబాట్లు, నీ బలహీనతలు ప్రభుకు తెలుసు. మోషే బలహీనుడు, నత్తివాడని ప్రభుకు తెలుసు. కానీ మోషేని దేవుడు ఎంచుకున్నాడు. మోషే ఆ యుగంగా నత్తి మాటలతో మాట్లాడలేని ప్రభుకు తెలుసు. కానీ దేవుడు మోషేని ఎంచుకున్నాడు. ఈరోజు నీ బలహీనతలు కూడా ప్రభుకు తెలుసు. వాటిని విడిచిపెట్టి ప్రభు ముందు మోకరించి ఒక్క మాట నిజంగా ప్రార్థిస్తావా? ఆ కృప నీ పాపం నుంచి నిన్ను విడిపిస్తాది. మోకరిద్దామా? ప్రార్థన చేసుకుందామా? ఈ పాపపు జీవితాన్ని ఇక చెయ్యను ప్రభా, నీ కృప నాకు కావాలి ప్రభా అని అడుగుదామా? అందరూ మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నమ్మకమైన దేవా, నీకు స్తోత్రాలు నాయన. బిడ్డలు ఎంతమంది అయితే ప్రభా నీ కృప కొరకు ఎదురు చూస్తున్నారో ఆ కృపను బట్టి వారి జీవితాల్లో అద్భుతం చేయండి నాయన. నీవే వారి జీవితంలో ఊహించలేని గొప్ప కార్యాలు చేయమని బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ గాయపడిన హస్తాలకు అప్పచెబుతూ మీరే బలమైన కార్యం చేయమని, మీతోనే జీవించే జీవితం వారికి దయచేయమని, నజరేయుడైన యేసు నామమున నీ కృప పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ you ప్రియులారా. లేదు ఈరోజు ఎందుకు దేవుడు అనుకున్నవి జరిగించడం లేదు? ఎందుకు ఇల్లు కట్టలేకపోతున్నాను? ఎందుకు ఉద్యోగం రెండు మూడు మార్కుల్లో ఫెయిల్ అవుతుంది? ఎందుకు పదే పదే నేను ట్రై చేస్తున్నా బయటికి రాలేకపోతున్నానని నువ్వు బాధపడుతున్నావేమో. సహోదరి సహోదరుడా, ఒక్కసారి ప్రభు పేరిట నీకు మనవి చేస్తున్నాను, జాగ్రత్తగా విను. ఈరోజు ఎందుకు ఈ శ్రమ అంటే, ఈ శ్రమనే రేపటి నీ సాక్ష్యం.